శ్రీశైలం మల్లన్న స్వామి స్వర్ణరథంపై పూజలు అందుకున్నారు. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారు స్వర్ణరథంపై పూజలు అందుకున్నారు. ఆరుద్రోత్సవంలో భాగంగా మంగళవారం వేకువజామున శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలను శాస్త్రోక్తంగా జరిపించారు. అనంతరం రథారూఢులైన శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళాకారుల ప్రదర్శనలు అందరినీ అలరించాయి.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.